Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీరందరూ అడిగిన ఫ్రంట్ ఓపెన్ ప్రిన్సెస్ కట్, ఈ blouse cutting చాలామంది కామెంట్స్లో అడిగారు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. ఈ ప్రిన్సెస్ కట్ వచ్చేసి స్ట్రైట్ కట్లోనే ఉందన్నమాట. మనకి two types of princess cuts ఉంటాయి. అంటే మనకి క్రాస్ కట్లో ప్రిన్సెస్ కట్ పెట్టొచ్చు, లేదా స్ట్రైట్ కట్లో ప్రిన్సెస్ కట్ పెట్టొచ్చు. ఇది స్ట్రైట్ కట్లో ప్రిన్సెస్ కట్ అనమాట. సో మనం ఇది స్ట్రైట్ కట్లో ప్రిన్సెస్ కట్, అలాగే బోట్ నెక్ కాదు, హై నెక్ కాదండి, డీప్ నెక్కే. మనం నార్మల్ blouse ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి దీన్ని. నేను కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ షేర్ చేస్తూ ఈ blouse cutting అయితే మీకు షేర్ చేస్తున్నా, ఓకేనా? ఫస్ట్ వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు అస్సలు. అలాగే హైపే ఆప్షన్ ద్వారా పాయింట్స్ కూడా ఇవ్వండి, ఓకేనా? ఇంకా వీడియో స్టార్ట్ చేస్తున్నా. మనము ఫోల్డింగ్ బ్లౌజ్కి ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసుకోండి, ఓకేనా? ఓపెన్స్ అనేవి ఈ కోరంచులు అనేవి ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్లో ఉండేలాగా, ఫోల్డింగ్ అనేది నా వైపుకి ఉండేలాగా. వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుందా? ఓకే. ఇలా ఫోల్డింగ్ మన వైపుకి ఉండేలాగా చూసుకొని స్ట్రైట్గా కింది వైపున ఒక లైన్ అనేది మార్క్ చేసుకోండి, క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, నడుము బెల్ట్ స్టిచ్ చేయడం కోసం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని మనం కట్ చేసేది బ్యాక్ పార్ట్ కాబట్టి బ్యాక్ పార్ట్ ఇలా పట్టుకోండి. మీకు సాగకూడదు అనుకుంటే ఇలా రెండు కలిపి పట్టుకోండి, ఓకేనా? ఫ్రంట్ అండ్ బ్యాక్ సాగకుండా ఉంటుంది blouse అనేది. ఇలా పట్టుకొని పొడవుని ఇలా మిడిల్లోకి పట్టుకొని ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి పొడవుని మార్క్ చేసుకోండి. ఇలా ఇలా షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం పొడవు ఎంత వచ్చిందో ఒకసారి టేప్తో కొలుచుకుందాం. టేప్ ఎందుకు యూస్ చేస్తున్నాను అంటే లైన్స్ కరెక్ట్గా డ్రా చేయడం కోసం, అంతేగాని టేప్తో కొలతలు ఏం తీయట్లేదు. ఖర్చులతో కలిపి మనకి ఈ blouse పొడవు వచ్చేసి పదమూడున్నర ఇంచులు వచ్చింది. పదమూడున్నర ఇంచులకి ఇలా ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా ఖర్చులతో కలిపి పదమూడున్నర ఇంచులు వచ్చిందనమాట blouse. ఇలా పై వైపున కింది వైపున ఖర్చులు అనేది డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీనికి చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ని ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ కింద వేసేసుకోవాలి. ఇదిగోండి, మనము ఈ డాట్స్ పై వైపు నుంచి చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేస్తున్నాం కదా, ఇలా అప్పుడు కరెక్ట్గా పట్టుకోవాలి. ఇక్కడ నుంచి నేను ఇక్కడ చూపిస్తున్నా, ఈ డాట్స్ అనేవి ఇలా వచ్చాయి కదా, ఇలాగనే ఇక్కడ నుంచి ఇక్కడికే స్ట్రైట్గా పట్టుకోవాలి. ఇక్కడ పట్టుకొని మళ్ళీ ఇక్కడ ఇలాగ మనము ఇలా పట్టుకున్నాము ఇలా పట్టుకున్నాము అంటే తేడా వచ్చేస్తుంది. ఇది స్ట్రైట్గా పట్టుకోవాలి ఎప్పుడైనా సరే. ఇలాగా ఇలా పట్టుకొని బ్లౌజ్ని లాక్కుండా లూజ్గా వదలకుండా ఇలాగా ఈ ఫోల్డింగ్ అనేది ఈ టై ఈ వీటిని ఏమంటారు డాట్స్ అనేవి ఇలా ఉండేటట్లు చూసుకొని ఇలా ఫోల్డింగ్ పైన ఫోల్డింగ్ పెట్టేసుకొని గట్టిగా లాక్కూడదు, లూజ్గా వదలకూడదు. ఈ ఫస్ట్ కుట్టు దగ్గర మార్క్ పెట్టేసుకోండి, అలాగే ఖర్చు వరకు కూడా. ఓకేనా? ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు టేప్తో చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో మార్క్ చేసుకోండి. ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు. ఇదే ఎనిమిదిన్నర ఇంచులకి ఇక్కడ కూడా మార్కింగ్ పెట్టేసుకోండి, లైన్ స్ట్రైట్గా రావడం కోసం. ఇలా ఎనిమిదిన్నర ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచుల్ని మార్క్ చేసుకోండి. ఖర్చు కూడా స్ట్రైట్గా ఉండేలాగా చెక్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఇక్కడే తేడా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఓకేనా? ఇలా మార్క్ చేసుకోండి. ఇది పొడవు వెడల్పు ఖర్చు, మొత్తం పొడవు వెడల్పులు ఖర్చుతో సహా మార్కింగ్ చేసేసుకున్నాం కదా. మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి చంక డౌన్ ఎంత ఉందో ఈ బ్లౌజ్కి చెక్ చేసుకోవాలి. చంక డౌన్ చెక్ చేసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ని ఈ విధంగా తిప్పుకొని ఇదిగోండి, ఇది కరెక్ట్గా ఆది బ్లౌజ్లో కరెక్ట్గా ఉన్నా లేకపోయినా మనం కట్ చేసేటప్పుడు కరెక్ట్గా పెట్టాలి. ఓకేనా? దీన్ని బట్టి నేను కట్ అంటే కరెక్ట్గా ఉందా లేదని చెక్ చేస్తున్నా. ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి ఖర్చు వరకు పెట్టుకోవాలి. ఓకేనా? కుట్టు వరకు కాకుండా ఖర్చు వరకు పెట్టుకోవాలి. ఖర్చు వరకు ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇక్కడ మనకి పైవైపు నుంచి ఎంత వచ్చింది, ఐదున్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇదే ఐదున్నర ఇంచుని ఇటువైపు షోల్డర్ కోసం కూడా మార్కింగ్ అయితే చేస్తున్నా. మార్కింగ్ చేసేసి పైన ఖర్చు అనేది ఇక్కడ మార్క్ చేయలేదు. ఓకేనా? ఇక్కడ షోల్డర్ జాయింట్ కోసం ఖర్చు తీసుకున్నాం కదా, అదైతే లెక్కలో లేదనమాట. ఇప్పుడు ఓన్లీ ఇక్కడ నుంచే మనకి ఐదున్నర ఇంచులు వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ నుంచే మనం ఐదున్నర ఇంచులు తీసుకున్నాం. ఇప్పుడు ఇటు షోల్డర్ కోసం కూడా ఐదున్నర ఇంచులు తీసుకున్నాం. ఐదున్నర ఇంచులు తీసుకొని కిందికి కూడా ఐదున్నర ఇంచుల్ని ఇక్కడ వరకు మార్క్ చేసుకొని స్క్వేర్ టైప్లో డ్రా చేసుకోవాలి.
ఒకవేళ చెస్ట్ లూజ్ మ్యాచ్ అవ్వకపోతే నేను మళ్ళీ మారుస్తాను, అప్పుడు మళ్ళీ ఎలా మార్చుకోవాలనేది కూడా చూపిస్తాను. ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. ఈ బాక్స్ అనేది మనకి లైన్గా రావాలి, అప్పుడు చంకల్లో ముడత లేకుండా ఉంటుంది మనకి. ఇదిగోండి కొంచెం తేడా డిఫరెన్స్ నాకు తెలిసిపోద్ది ఇక్కడికి. ఇప్పుడు ఈ కార్నర్లో నుంచి వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి ఇలా, ఓకేనా? ఇటు మిడిల్లోకి ఇలా. ఇప్పుడు ఈ ఐదున్నరలో నుంచి మిడిల్లోకి ఇలా. ఈ మూడు మార్కింగ్స్ని బేస్ చేసుకొని మనము రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ స్కేల్ ఉంటే ఈ స్కేల్తో మార్క్ చేసుకోండి, లేదంటే హ్యాండ్తో రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఇలా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని మనం డ్రా చేసింది ఖర్చు కదా, ఒకసారి దీంతో చెక్ చేసుకుందాము. ఆది blouse కరెక్ట్గా లేదు అని నాకు అనిపిస్తుంది నడుము లూజ్ అనేది. ఇదిగోండి కరెక్ట్గా మనకి ఇక్కడ వరకు వచ్చేసింది చూసారా, కుట్టు వరకు. ఈ కుట్టు కనిపిస్తుందా? అంటే మనకి ఇది ఎంత వచ్చింది చూద్దాం, దీన్ని బట్టి నడుము లూజ్ అనేది చెక్ చేద్దాం. ఏడున్నర ఇంచులు వచ్చింది. ఏడున్నర ఇంచులు అంటే మనం స్టిచ్ చేసేసరికి ఎనిమిది ఇంచులు అవుతుంది. ఆది blouse కరెక్ట్గా లేనప్పుడు ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్గా మనకి స్టిచ్ చేసేసరికి ఈ చంక లూజ్ అనేది ఎనిమిది ఇంచులు, ఎనిమిది ప్లస్ ఎనిమిది పదహారు ఇంచులు అనమాట. ఇది ఫోల్డింగ్ పైన కాబట్టి ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులు అంటే మనకి నడుము లూజ్ కూడా ఎనిమిది ఇంచులు అనమాట. అంటే మనకి ఇది నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్, నడుము నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఇందులోనే నెక్ అండ్ నెక్ విడుతూ నెక్ డీప్ షోల్డర్కి ఎంత తీసుకోవాలి అనేది మార్క్ చేసుకుందాము. ఇక్కడ నుంచి నెక్ డీప్ని సెకండ్ లైన్ దగ్గర నుంచి మార్క్ చేసుకోండి. ఈ బాల్స్ వరకు మార్క్ చేసుకుంటే స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకేనా? నెక్ డీప్ ఎంత ఉంది? సెకండ్ లైన్ దగ్గర నుంచి ఎనిమిది ఇంచులు నెక్ డీప్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మనం ఐదున్నర పెట్టాం కాబట్టి రెండున్నరని నెక్ విడత కోసం మార్క్ చేసుకోవచ్చు. షోల్డర్ ఎంత ఉందో చూద్దాం. ఇది వచ్చేసి ఇక్కడ వరకు హ్యాండ్ అనమాట. ఈ షోల్డర్ని ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టేసుకుంటే ఇదిగోండి రెండున్నర నెక్ విడత తీసుకుంటే స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వెళ్తుంది. ఓకేనా?
సేమ్ ఇక్కడ పై వైపున ఎంతైతే నెక్ విడత తీసుకున్నామో అంతే నెక్ విడతని ఇక్కడ కూడా మార్క్ చేసుకుందాము. మార్క్ చేసుకొని స్క్వేర్ టైప్లో అయితే డ్రా చేసుకుందాం. ఈ నెక్ షేప్ అయితే నాకు ఇంకా మోడల్ ఏ డిజైన్ కావాలి అనేది సెండ్ చేస్తా పిక్ అని చెప్పారు, ఇంకా సెండ్ చేయలేదు. మీకు వీడియో కోసం అని చెప్పేసి నేను ఇది షూట్ చేస్తున్నాను అనమాట. సెండ్ చేసిన తర్వాత ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ని నేనైతే అప్పుడు డ్రా చేస్తాను. ఇప్పుడైతే మార్క్ చేసిన విధంగా కట్ చేస్తున్నా. ఇలా మనం మార్క్ చేసిన విధంగా కట్ చేసేసుకొని చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, కట్ చేసేటప్పుడు నెక్ కట్ చేసేటప్పుడు గుర్తుగా ఉంటుంది. ఇప్పుడు మనము క్రాస్ కట్ బ్లౌజ్కి అయితే ఇది మనం క్రాస్గా వేస్తాం. ఓకేనా? వీడియోలో క్లియర్గా కనిపిస్తుందా లేదా? కనిపిస్తుంది. మనం క్రాస్ కట్ బ్లౌజెస్కి అయితే క్రాస్గా వేస్తాం, బట్ ఇది స్ట్రైట్ కట్లో ప్రిన్సెస్ కట్ అనమాట. అప్పుడు మనం ఏం చేయాలి, దీన్ని కూడా స్ట్రైట్గా వేసేసుకోవాలి. ఇలా ఇలా వేసేసాను. ఇలా వేసేసుకొని ఒకసారి ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసేసుకోండి, లేదంటే కనుక ఒకసారి ఇలా పైన ట్యాప్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. నేను ఎంత కష్టపడి వీడియో షూట్ చేస్తున్నందుకైనా మీరు దయచేసి ఒక లైక్ చేయండి. అస్సలు లైక్స్ అనేవి రావట్లేదు, నేను చాలా డిసప్పాయింట్ అవుతున్నాను. నాకు వీడియోలు తీయాలనే ఇంట్రెస్ట్ కూడా పోతుంది అసలు. ఇలా ఒకసారి ఐరన్ చేసేసుకొని ట్యాప్ చేసేసుకున్నారంటే ఈ మార్కింగ్స్ అనేవి ఇటువైపున పడిపోతాయి అన్నమాట. ఒకసారి మీకు వీడియోలో క్లియర్గా కనిపించడం కోసం మళ్ళీ మార్క్ చేసి చూపిస్తా.
ఇది బ్యాక్ పార్ట్లో తీసుకున్న రౌండ్. ఫ్రంట్ పార్ట్లో ఇక్కడికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ కిందికి, ఇది సన్నగా లేకపోతే మార్కింగ్స్ అనేవి కరెక్ట్గా పడవు. అలాగే నాకు చేతి వాలు కూడా ఇటు అనమాట, ఇటు నుంచి మార్క్ చేస్తా. ఫ్రంట్ పార్ట్లో మనం ఈ విధంగా కొంచెం లోతు అనేది మార్క్ చేసుకోవాలి. లోతు మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ అనేది ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తా. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ డీప్ అండోయ్, మళ్ళీ ఇది కట్ చేసుకునేవాళ్ళు. ఇదిగోండి కాజా పట్టి మనకు అసలు లెక్కలోనే లేదు, కాజా పట్టి అసలు మర్చిపోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా షోల్డర్ జాయింట్ సెకండ్ లైన్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టుకొని ఫ్రంట్ నెక్ అనేది ఇలా తిప్పుకోండి. ఓకేనా? ఇలా తిప్పుకున్న తర్వాత ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే చూపిస్తాను. ఇలా మార్క్ చేసుకోండి. మనకి ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉంది, ఐదున్నర ఇంచులు ఉంది. ఇక్కడ కూడా నేను వాళ్ళు ఏ నెక్ మార్క్ చేస్తే, ఏ నెక్ షేర్ చేస్తే ఆ నెక్ పెట్టాలి కాబట్టి నెక్ అనేది నేను ఇక్కడ కూడా డ్రా చేయట్లేదు. మీకు అర్థం అవడం కోసం నేనైతే రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నా. ఇలా ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్ అనమాట. మీకు అర్థం అవడం కోసం చెప్తున్నా. ఓకేనా? బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇంతేనండి. సింపుల్గా ఇదే ఇదే బ్యాక్ పార్ట్ ఎలా అయితే కట్ చేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ప్రిన్సెస్ కట్ మరి మనకి సరిపోతుందా అనుకుంటారు, మనకి ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే ఇది థర్టీ ఫోర్ ఇంచెస్ blouse కాబట్టి చెస్ట్ ఎక్కువగా లేదనమాట వీళ్ళకి. సో ఇప్పుడు నేను ఒకసారి చెక్ చేస్తున్నా. ఈ షోల్డర్ ఇక్కడ సైడ్స్ ఈ సైడ్ జాయింట్ దగ్గర నుంచి ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి ఇది వచ్చేసి ఇదనమాట. ఓకేనా? ఈ సైడ్ జాయింట్ దగ్గర నుంచి హుక్స్ల పట్టి వరకు ఒకసారి కొలుస్తున్నా ఎంత ఉంది అనేది. ఇలా పెట్టి కొలుచుకోండి. ఓకేనా? ఇలా పెట్టి కొలుచుకున్న తర్వాత ఇక్కడికి వచ్చింది మనకు అసలు లైన్ అనేది ఇక్కడ వరకే. ఓకేనా? బ్యాక్ పార్ట్ అనేది ఇక్కడ వరకే వచ్చింది. నెక్ విడితే మనకి ఎంత వచ్చింది, రెండున్నర ఇంచులు. ఓపెన్ అవ్వడం కోసం నేను ఇక్కడ ఫోల్డింగ్ ఉందని చెప్పి ఒక పావు ఇంచు పెంచాను. మనకి ఇది ఉక్సుల పట్టి కాజా పట్టీకి ఖర్చు సరిపోతుంది. ఓకేనా? మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూపిస్తా. ఈ సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి హుక్స్ల పట్టి వరకు ఇలా పెట్టుకొని ఇలా చెక్ చేసుకోండి. మనకి ఎంత తేడా ఉంది, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అయితే తేడా ఉంది. ఈ హాఫ్ ఇంచ్ వచ్చేసి ఈ స్టిచ్చింగ్ కోసం సరిపోతుంది. ఓకేనా? ఈ డాట్ స్టిచ్ చేయడం కోసం సరిపోతుంది. అలాగే ఇక్కడ కూడా కింది వైపున కూడా ఈ సైడ్ జాయింట్స్ వైపు నుంచి ఇలా పెట్టుకొని చూసుకోండి.
ఇక్కడ మనకి ఎంత తేడా ఉంది, ఒకటిన్నర. అంటే మనకిది మెయిన్ డాట్ అనమాట ప్రిన్సెస్ కట్కి. ఓకేనా, సరిపోతుంది. ఈ విధంగా మనము కట్ చేసుకోవాలి. మీకు ప్రిన్సెస్ కట్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తా. ఇది కట్ చేసేదే కాదు, కట్ ఎలా స్టిచ్ చేస్తాను అనేది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. మిస్ అవ్వకుండా చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. సేమ్ మనము ఆది blouse ఎలా అయితే ఉందో అలాగే కట్ చేసేసుకోవచ్చు. లేదంటే ఆది blouse లేకపోయినా మన బాడీ మెజర్మెంట్స్ అయినా సరే ఇలా కట్ చేసేసుకోవచ్చు సింపుల్గా ఇలా. ఓకేనా, ఇప్పుడు మనం ఏం చేయాలి, నెక్ దగ్గర చిన్న టక్స్ పెట్టుకోవాలి. ఇటువైపున కూడా ఇక్కడ కూడా టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇది నేను ఇక్కడ కట్ చే ఓపెన్ చేసేస్తున్నా, ఎందుకంటే ఇది వచ్చేసి నెక్ కోసం నేను తర్వాత అయితే కట్ చేస్తాను. ఓకేనా, అర్థమైంది కదా.
హ్యాండ్స్ కటింగ్ షార్ట్ వీడియోలో చూపిస్తా, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోయింది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.